Hello friends, welcome to my channel. Bachchalamalli అంటూ ఓ ఊరమాస్ సినిమా చేస్తున్నారు అల్లరి నరేష్. ఇటీవల చేసిన కామెడీ సినిమా ఆ ఒక్కటి అడక్కు ఆశించిన విజయం సాధించకపోవడంతో మరోసారి మాస్ క్యారెక్టర్నే నమ్ముకున్నారు. ఇక రీసెంట్గా అల్లరి నరేష్ బర్త్డే సందర్భంగా ఈ సినిమా గ్లింప్స్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో నరేష్ లుక్, యాక్టింగ్ అదిరిపోయాయి. ముఖ్యంగా ఈ లుక్ పుష్ప చిత్రంలో అల్లు అర్జున్లా అనిపిస్తుంది. గ్లింప్స్ రిలీజ్ అయిన వెంటనే మంచి రెస్పాన్స్ వచ్చినప్పటికీ తాజాగా దీనిపై కొంతమంది ఫైర్ అవుతున్నారు. గ్లింప్స్లో ఒక సీనుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. మరి అదేంటో చూసేద్దాం. ఈ గ్లింప్స్లో అల్లరి నరేష్ తెల్లవారుజామున తన నిద్రను చెడగొడుతూ మోగుతున్న మైకును కోపంతో నేలకు విసిరేస్తారు.
దుఃఖములు కలిగినప్పుడు చిన్ననివాడు, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడు, రాగము భయము క్రోధము పోయినవాడు, చిత్తప్ర.
అయితే ఆ సమయంలో అందులో భగవద్గీత వస్తూ ఉంటుంది. దీనిపైనే పలువురు నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. భగవద్గీత వినిపించే మైకును నేలకు విసిరికొట్టడమేంటని ప్రశ్నిస్తున్నారు. హీరో అల్లరి నరేష్, సినిమా డైరెక్టర్ వెంటనే ఈ సీనును తొలగించాలి. ఎందుకంటే ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉంది. అలానే ఈ సీనును చిత్రంలో ఎందుకు పెట్టారో వివరణ కూడా ఇవ్వాలి. హిందువులకు క్షమాపణ చెప్పాలి అంటూ కొంతమంది హిందుత్వవాదులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీనిపై మూవీ టీం ఎలా స్పందిస్తుందో చూడాలి.